మీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, మీ గురువులను, మీ గ్రామ దేవతలందరినీ కూడా గ్రామంలో పోచమ్మ కంటే ప్రతి దేవాలయంలో దర్శనం తీసుకోండి. హలో హలో అందరికి కూడా పూజలు చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి కళ్ళ కట్టుకోవాలి. హలో చెంబులో నీళ్ళు మూడు సార్లుగా కళ్ళ కట్టుకోవాలి ఉంగరం వెళ్తుంది.
ఓం విశ్వకర్మణే స్వాహ.
ఓం స్వాహ,
ఓం హిరణ్మయాయ స్వాహ.
ఓం నమః, ఓం శిరాశీర,
అచ్యుతాయ నమః. ఓం సరుద్రే నమః. ఓం లోకేశాయ నమః.
ఓం అలోక్షరాయ నమః, ఓం జ్యేష్ఠే నమః, ఓం త్రయంబో విశ్వ.
ఓం శంకరాయ నమః. ఓం భూష్ణే నమః.
అది కొట్టుకుంటే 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 కొంత సమయంకు చనిపోతుంది. చనిపోయిన తర్వాత ఈ సాలె పురుగు ఏం చేస్తుంది? తన దగ్గర విషాన్ని ఆ పురుగు మీద చల్లుతుంది. చల్లి ఆ పురుగును తింటది. ఈ సాలె పురుగు ఏ విధంగా గూడు ఉపయోగపడింది? తనకు రక్షగా ఉంది, తనను కాపాడ.
క్రియాకరణ కర్మారంభ శుభ శోభనాః ప్రవర్తనే నమః. ఓంకారమాదిం కృత్వా భవద్దేహేన జ్ఞాతః పుణ్య పుణ్యాః వాసయిష్యే వాస్యతా.
భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః. రెండు అగరవత్తులను ఒక అగ్గిపెట్టె కర్పూరం తీసుకోండి.
ఈరోజు రాజక్కపేట నడిబొడ్డున ఉన్నటువంటి పురాతన అభయాంజనేయ స్వామి ఆలయం ఉంటే అది శిథిలావస్థకు చేరుకున్నందున గ్రామ పెద్దలందరూ నిర్ణయించి గ్రామస్తుల సహకారంతో గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఏకమై ఈ నడిబొడ్డున ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించుకోవాలని నిర్ణయించి ఈ మూడు రోజుల పాటు పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేడు హోమం కార్యక్రమంతో మొదలుకొని రేపు కూడా హోమ కార్యక్రమము, ఎల్లుండి ఏడు గంటల ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. ఇట్టి ఈ ఆలయ చరిత్ర చాలా పెద్దది. ఎన్నడో తాత ముత్తాతల కాలంలో ఇది ప్రతిష్ఠించిన దేవాలయం శిథిలావస్థకు చేరుకున్న తర్వాత అందరూ కలిసి ఏకమై ఇట్లా ఈ ఆలయాన్ని ఉన్నటువంటి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించుకొని గ్రామ సంరక్షణార్థం గ్రామంలో ఉన్న ప్రజలందరి బాగు కోసం దీన్ని ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్.
నమస్కారం. తెలియజేయమనగా మన దుబ్బాక మండలంలో రాజక్కపేట అనే గ్రామంలో మన యొక్క ఆంజనేయ స్వామి అభయాంజనేయ స్వామి దేవాలయము పునరుద్ధారంలో ఉన్నది. ఆ ఆ యొక్క దేవాలయం అంతా కూడా ఆటుబాట్లతో ఇబ్బందులతో ఉన్న విషయాన్ని గ్రామ ప్రజలందరూ కూడా గమనించి అందరూ ఏకమయ్యి ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్ణయించుకున్నారు. ఈ ప్రతిష్టా మహోత్సవంలో ప్రతిరోజు కూడా ఉదయం మూడు రోజులు కూడా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఉదయం పొద్దుగాల గంగా తీర్థం తెచ్చుకొని అదేవిధంగా పుణ్యావచనము, గణపతి పూజ, నవగ్రహ పూజలు, సర్వతోభద్రముల పూజలు, యోగిని మండల పూజలు, క్షేత్రపాలక పూజలు, నవగ్రహ అష్టదిక్పాలక ఏకాశితి వాస్తుమండల పూజలు, అఖండ స్థాపనతో సహా అగ్ని ప్రతిష్ఠ కార్యక్రమాలు, జలాదివాస కార్యక్రమాలు ఇలా ఉదయం పూట అయిపోయాయి. ఈరోజు సాయంత్రము మహిళామణులతో కుంకుమార్చన పూజ, అదేవిధంగా దీపోత్సవం అనే కార్యక్రమం, గాజుల పూజ, అగ్ని ప్రతిష్ఠ హోమ కార్యక్రమాలు సాయంత్రం కాలం నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయాన రేపు ఉదయాన యథావిధిగా మూలమంత్ర ఆహ్వానము, అదేవిధంగా స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా ఊరేగింపు కార్యక్రమాలు జరుగుతుంది. ఎల్లుండి ఉదయాన పొద్దుగాల ఏడు గంటల యాభై రెండు నిమిష యాభై రెండు నిమిషాలకు స్వామివారి దివ్యమైన భవ్యమైన విగ్రహ ప్రతిష్ట, యంత్ర ప్రతిష్ట నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాము. ఇక్కడి దేవాలయం చాలా పురాతనమైనది. ఇక్కడ ఎవరు ఏ కోరిక కోరుకున్నా కూడా ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందని అందరికీ భగవంతుడు సాక్షాత్కరిస్తున్నారని కూడా గ్రామ ప్రజలు, పెద్దలు తెలియజేస్తున్నారు. ఈ విధంగా స్థల పురాణం ఏమని చెప్తుందంటే, ఈ ఆంజనేయ స్వామికి ఎవరైతే చెంబడు నీళ్లు పోసి ఆ శివలింగాన్ని అభిషేకం చేస్తారో వారికి నిత్యము ఆ కలలో స్వప్నంలో కనబడతానని కూడా భగవంతుడు సాక్షాత్కరిస్తున్నాడు. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి భగవంతుడి కృపకు పాత్రలు కాగాలని కోరుతున్నాము. జై బోలో సీతారామాంజనేయ స్వాముల వారికి.